pawan అభిమానులు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉన్న Hari Hara Veera Mallu సినిమా ఎట్టకేలకు గురువారం నాడు రిలీజ్ అయింది. అంతకుముందు రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ స్పెషల్ బెనిఫిట్ షోలు కూడా పడ్డాయి. చాలా ఏళ్ల తర్వాత pawan కళ్యాణ్ గారిని తెర మీద చూసి అభిమానులు అయితే పండగ చేసుకుంటున్నారు. బెనిఫిట్ షోలనే కాకుండా ఈ సినిమా విడుదలైన మొదటి రోజున కూడా pawan వీరాభిమానులు థియేటర్లలో పండగ చేసుకున్నారు. అయితే ఓ స్టార్ హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు సహజంగానే కలెక్షన్ల గురించి డిస్కషన్ ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది. Hari Hara Veera Mallu సినిమా కలెక్షన్ల గురించి కూడా నెట్టింట తెగ డిస్కషన్ నడుస్తోంది. pawan కళ్యాణ్ గారి కెరీర్లోనే ఇది హైయెస్ట్ గ్రాసర్గా నిలుస్తుందని అభిమానులు చెప్తుంటే, ఇంకొందరు మాత్రం రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ మార్కును మొదటి వీకెండ్లోనే దాటేస్తుందని ట్వీట్లు చేస్తున్నారు. అదే సమయంలో ఈ సినిమాకు వచ్చిన నెగిటివ్ టాక్ వల్ల ఈ సినిమా కమర్షియల్గా గట్టెక్కదేమో అన్న అనుమానాలు కూడా వ్యక్తం చేసిన వాళ్ళు లేకపోలేదు. అంతేకాదు, pushpa 2 సినిమాకు వచ్చిన కలెక్షన్లతో ఈ సినిమాను పోల్చుతూ మొదటి రోజున అల్లు అర్జున్ సినిమా కంటే ఎక్కువ కలెక్షన్లను Hari Hara Veera Mallu సినిమాకు వస్తాయని ధీమాగా చెప్తున్న అభిమానులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అసలు Hari Hara Veera Mallu సినిమాకు మొదటి రోజున ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి, pushpa 2 సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా వచ్చిన కలెక్షన్లు ఎంత, బెనిఫిట్ షోలలో ఏ సినిమాకు ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా బెనిఫిట్ షోల ద్వారా రెండు సినిమాల్లో ఏ సినిమాకు ఎన్ని కోట్లు వచ్చాయన్నది చెప్పుకుందాం. pushpa 2 సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో బెనిఫిట్ షోల ద్వారా పద్నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. వీటితో పాటుగా ఇండియా వైడ్గా వచ్చిన బెనిఫిట్ షోల కలెక్షన్లు కలిపితే అది కాస్త అక్షరాల పదహారు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు అవుతున్నాయి. అంటే pushpa 2 సినిమాకు బెనిఫిట్ షోల ద్వారా వచ్చిన కలెక్షన్లు అక్షరాల పదహారున్నర కోట్ల రూపాయలన్నమాట. ఇక Hari Hara Veera Mallu సినిమా విషయానికి వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ pawan సినిమాకు పదమూడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వస్తే టోటల్ ఇండియా వైడ్గా ఈ సినిమాకు బెనిఫిట్ షోల ద్వారా పదహారు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అంటే pushpa 2 సినిమా కంటే కేవలం యాభై లక్షలు తక్కువగా Hari Hara Veera Mallu సినిమా బెనిఫిట్ షోలకు కలెక్షన్లు వచ్చాయన్నమాట. Hari Hara Veera Mallu సినిమా విషయంలో మొదటి నుంచి ఓ మిస్టేక్ జరుగుతూ వచ్చింది. థియేటర్ల బుకింగ్స్ చాలా చాలా ఆలస్యంగా ఆన్లైన్లో పెట్టారు. ఈ రోజు రాత్రికి బెనిఫిషియల్ ఉంటే మధ్యాహ్నం వరకు కూడా అసలు బుకింగ్సే కాని పరిస్థితి. Hari Hara Veera Mallu సినిమా అనుకున్న డిస్ట్రిబ్యూటర్లు సరైన ప్లానింగ్తో వెళ్ళి ఉంటే కనుక ఇంకా చాలా థియేటర్లలో బుధవారం నాడు బెనిఫిషియలు పడేవి. దానివల్ల కనీసం పంతొమ్మిది కోట్ల నుంచి ఇరవై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చి ఉండేవి. రాత్రికి సినిమా అయితే మధ్యాహ్నం తర్వాత ఆన్లైన్లో టికెట్లు పెట్టినా ఏకంగా పదహారు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయంటేనే అర్థం చేసుకోవచ్చు థియేటర్ల వద్ద pawan మేనియా ఎలా ఉందో అన్నది. డిస్ట్రిబ్యూటర్లు చేసిన మిస్టేక్ వల్ల బెనిఫిట్ షోల రికార్డుల్లో యాభై లక్షల రూపాయల గ్రాస్ తేడాతో pushpa 2 సినిమా మొదటి స్థానంలో నిలిచిందనమాట. ఇక ఈ రెండు సినిమాలకు మొదటి రోజు వచ్చిన కలెక్షన్ల వివరాలను చెప్పుకుందాం. ముందుగా pushpa 2 సినిమాకు ప్రీమియర్లతో కలిపి మొదటి రోజున ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయనేది చెప్పుకుందాం. pushpa 2 సినిమాకు నైజాం ఏరియాలో మొదటి రోజున ఇరవై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో మొదటి రోజున pushpa 2 సినిమాకు పన్నెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొదటి రోజున నాలుగు కోట్ల తొంభై లక్షల రూపాయల కలెక్షన్ రాగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొదటి రోజున నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. గుంటూరులో ఏడు కోట్ల అరవై లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఐదు కోట్ల ఇరవై లక్షలు, నెల్లూరులో రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు pushpa 2 సినిమాకు మొదటి రోజున వచ్చాయి. ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు మొదటి రోజున ఇరవై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్ లాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సినిమాకు నలభై ఐదు కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి మొదటి రోజున డెబ్బై కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా తొంభై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఇతర ఏరియాల విషయానికి వెళ్దాం. కర్ణాటకలో pushpa 2 సినిమాకు మొదటి రోజున పన్నెండు కోట్ల ఐదు లక్షల రూపాయల కలెక్షన్ లాగా తమిళనాడులో ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. కేరళలో ఈ సినిమాకు మొదటి రోజున రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ రాగా హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ముప్పై ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు మొదటి రోజున వచ్చాయి. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు ముప్పై రెండు కోట్ల రూపాయల కలెక్షన్ రాగా మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల నూట అరవై కోట్ల ఒక లక్ష రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే రెండు వందల ఎనభై ఐదు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు pushpa 2 సినిమాకు మొదటి రోజున వచ్చాయి. pushpa 2 సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఆరు వందల ఇరవై కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్లో మొదటి రోజు ఏకంగా నూట అరవై కోట్ల రూపాయల టార్గెట్ను pushpa 2 సినిమా రాబట్టింది. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో ఏకంగా ఇరవై ఆరు శాతం పెట్టుబడిని ఈ సినిమా మొదటి రోజే రాబట్టిందనమాట. ఇది pushpa 2 సినిమా మొదటి రోజు కలెక్షన్ లెక్కలు. ఇక Hari Hara Veera Mallu సినిమా విషయానికి వెళ్దాం. Hari Hara Veera Mallu సినిమాకు ప్రీమియర్లతో సహా మొదటి రోజున నైజాం ఏరియాలో పన్నెండు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాల్లో అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొదటి రోజున ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు మొదటి రోజున ఐదు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ రాగా తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో Hari Hara Veera Mallu సినిమాకు మొదటి రోజున మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా గుంటూరులో నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయలు, నెల్లూరులో ఒక కోటి నలభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు మొదటి రోజున Hari Hara Veera Mallu సినిమాకు వచ్చాయి. ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు మొదటి రోజున పన్నెండు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఆంధ్ర మొత్తం మీద ఈ సినిమాకు ఇరవై ఏడు కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి Hari Hara Veera Mallu సినిమాకు మొదటి రోజున అక్షరాల ముప్పై తొమ్మిది కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా యాభై నాలుగు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఇతర ఏరియాల విషయానికి వెళ్దాం. కర్ణాటక ప్లస్ భారత్లోని అన్ని ఏరియాలో కలిపి Hari Hara Veera Mallu సినిమాకు మొదటి రోజున రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో ఈ సినిమాకు నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే Hari Hara Veera Mallu సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజున అక్షరాల నలభై ఏడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా డెబ్బై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు మొదటి రోజున వచ్చాయి. Hari Hara Veera Mallu సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది.
అయితే ఈ టార్గెట్లో ఈ సినిమాకు మొదటి రోజునే నలభై ఏడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల కలెక్షన్ను రాబట్టింది. అంటే పెట్టిన పెట్టుబడిలో మొదటి రోజు ఈ సినిమా అక్షరాల ముప్పై ఏడు శాతం పెట్టుబడిని రాబట్టిందనమాట. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల ఎనభై కోట్ల పదిహేడు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇది హరిహర వీరమల్లు సినిమా కలెక్షన్ల లెక్కలు. ఈ రెండు సినిమాల కలెక్షన్లను పోల్చి చూస్తే హరిహర వీరమల్లు సినిమాకు pushpa 2 సినిమాకు మధ్య చాలా చాలా గ్యాప్ అయితే ఉందన్నది క్లారిటీగా అర్థమైపోతుంది. హరిహర వీరమల్లు సినిమాకు మొదటి రోజున నలభై ఏడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వస్తే pushpa 2 సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా నూట అరవై కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే హరిహర వీరమల్లు సినిమాకు వచ్చిన కలెక్షన్లతో పోల్చితే ఏకంగా మూడు రెట్లకు పైగానే కలెక్షన్లను pushpa 2 సినిమా మొదటి రోజే రాబట్టింది. అన్ని ఏరియాల్లోనూ కూడా pushpa 2 సినిమాయే ఎక్కువ కలెక్షన్లను రాబట్టింది. అయితే ఒక్కటి మాత్రం నిజం, pushpa 2 సినిమాకు ఉన్న కలెక్షన్ల టార్గెట్లో మొదటి రోజు ఇరవై ఆరు శాతం కలెక్షన్లు మాత్రమే రాబడితే హరిహర వీరమల్లు సినిమా మాత్రం ఏకంగా ముప్పై ఏడు శాతం పెట్టుబడిని మొదటి రోజే రాబట్టింది. ఈ విషయంలో మాత్రం pawan కళ్యాణ్ గారి సినిమాయే కాస్త బెటర్ అని చెప్పవచ్చు. నిజానికి హరిహర వీరమల్లు సినిమాకు మొదటి నుంచి అన్ని సమస్యలే. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లలో కూడా ఓజీ గురించి ఫ్యాన్స్ నినాదాలు చేస్తుంటే హరిహర వీరమల్లు సినిమా గురించి మాత్రం అభిమానులు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. దీన్ని బట్టి చూస్తేనే తెలుస్తోంది హరిహర వీరమల్లు సినిమాకు ఏమాత్రం హైప్ లేదు అన్నది. అయితే లాస్ట్ మినిట్లో pawan కళ్యాణ్ గారు ఎంట్రీ ఇచ్చి ఈ సినిమా తలరాతను మార్చేశారు. ఆయన దగ్గరుండి మరీ ప్రమోషన్స్ చేశారు. ఆయన ఇన్నేళ్ల సినీ కెరీర్లో ఏనాడు ప్రమోషనల్ ఇంటర్వ్యూలు ఇచ్చింది లేదు. ఈ సినిమాకు మాత్రం అన్నీ తానే మోశారు. pawan ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచే ఈ సినిమా జనాల్లోకి వెళ్ళింది. హరిహర వీరమల్లు సినిమాకు ఈ రేంజ్ కలెక్షన్లు వచ్చాయంటే దానికి కారణం pawan కళ్యాణ్ గారు చేసిన ప్రమోషన్సే. విడుదలకు ముందు ఏమాత్రం బజ్ లేకపోయినా pawan స్టామినాయే ఈ సినిమాకు ఈ రేంజ్ కలెక్షన్ను రాబట్టిందన్నది నిజం. ఇక pushpa 2 సినిమా పరిస్థితి దీనికి పూర్తి భిన్నం. ఆ సినిమాకు విపరీతమైన బజ్ ఉంది. ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని సినీ ప్రియులంతా ఎదురు చూశారు. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమాకు భారీగా ప్రచారం చేసుకున్నారు. దేశంలోని ప్రధాన నగరాల్లో pushpa 2 సినిమా టీం మీటింగులు పెట్టి మరీ ఈ సినిమాను ప్రమోట్ చేసింది. అందుకే ఆ సినిమాకు ఆ రేంజ్లో కలెక్షన్ వచ్చాయి. రెండు సినిమాలకు మధ్య చాలా చాలా గ్యాప్ ఉన్నప్పటికీ కలెక్షన్ల టార్గెట్లో మొదటి రోజే ఎక్కువ మొత్తాన్ని రాబట్టిన సినిమా మాత్రం హరిహర వీరమల్లు సినిమాయే అని క్లారిటీగా చెప్పవచ్చు. ఇదండి హరిహర వీరమల్లు సినిమా మొదటి రోజు కలెక్షన్ల లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.